మిత్రులారా నమస్తే. వినండి మీ చిత్తలూరి నల్ల చామంతి అనే కవితా సంపుటిలోంచి మీకోసం మరో కవిత వినిపిస్తున్నాను. కవిత పేరు అతడు. అతడంతే అరిగిపోతున్న శుద్ధ ముక్కనే ప్రేమిస్తాడు. అందులో తన జీవితాన్ని ఊహిస్తాడు. రంగుల బోర్డు కన్నా నల్లబల్లనే అతను ఎక్కువ ఇష్టపడతాడు. వీళ్ళకు కావలసిందేమిటో తెలిసినా వాళ్ళకు కావలసిందే బోధించాల్సి వచ్చినప్పుడు మాడిపోయిన తన ముఖబింబాన్ని అందులోనే చూసుకుంటాడు. రాయటం తుడిచేయటం అంటే అతనికి ఎంతో ఇష్టం. అచ్చం తన ఆశల్ని అలాగే చేస్తుంటాడు. సమయానికి రావటం పోవటమే అతను ఇష్టపడతాడు. సమయానికి జీతం రాకపోయినా జీవితాన్ని అలాగే మలుచుకుంటాడు. అతను అగ్ని పరీక్షల్ని అమితంగా ప్రేమిస్తాడు. పిల్లలు ఎదుర్కొనే ఎన్నో పరీక్షల మీద చల్లని హిమవర్షమై కురుస్తాడు. అతనెప్పుడూ విద్యార్థుల్నే ప్రేమిస్తాడు. మార్కులంటూ మారాం చేసే తల్లిదండ్రుల దూరాశల మధ్య, ర్యాంకులంటూ రంపాన పెట్టే వ్యాపారుల ఒత్తిళ్ల మధ్య నలిగిపోతున్న పసిమొగ్గల మీద జాలిమేఘమై మెరుస్తాడు. ఆ రోజు తను బోధించాలనుకున్న నీతిని, న్యాయాన్ని, సమాజం పట్ల ప్రేమని బఠానీల పొట్లంలా చుట్టేసుకుని హృదయం మీది జేబులోంచి ప్యాంటు వెనక జేబులోకి మార్చి తరగతి గదిలోకి ప్రవేశిస్తాడు. పాఠాల్నే ప్రముఖంగా ధ్వనిస్తూ మంచి చెడుల్ని మౌనంగా ప్రతిధ్వనిస్తాడు. అతనికిచ్చిన చాక్పీసు అతనిది కాదు. కలల్ని తుడిచేసే డస్టరు అతనిది కాదు. కళ్ళల్ని ప్రదర్శించే బ్లాక్ బోర్డు అతనిది కాదు. తన ముందు కూర్చున్న పూల మొక్కలతో అతనికి ఎలాంటి సంబంధమూ లేదు. అతను నిలువెత్తు బోధనా యంత్రం. అతని వెనుక తెరుచుకున్న ఓ పెద్ద మరచెయ్యి. యాంత్రికంగా పనవ్వటాన్నే అతను ప్రేమిస్తాడు. ఇనుప గదుల మధ్య మనిషిగా ఏ ఒక్కరోజు బతికినా అతని మనుగడ ప్రశ్నార్థకమే. అయినా అతనెప్పుడూ విరబూస్తున్న అతనెప్పుడూ విరబూస్తున్న ఆశల్నే ప్రేమిస్తాడు. తనింతకాలం బోధించిన ఈ పూల తోటలో ఏ ఒక్క పువ్వైనా మానవత్వాన్ని పరిమళించకపోతుందా అన్న ఆశలోనే జీవిస్తాడు. అతడంతే ఆత్మాభిమానం బాధించబడుతున్నా బోధించడాన్నే ప్రేమిస్తాడు. పాఠాలు చెప్పడమే కాదు, గుణపాఠాలు చెప్పటమూ అతనికి బాగా తెలుసు. ఇంతకీ అతనెవరో తెలుసా? బడిపంతులు. మనిషిగా బతకలేని ఓ ప్రైవేటు బడిపంతులు. ఇదండి నిజానికి కవిగా ప్రైవేట్ సెక్టార్లో నేను పనిచేస్తున్న కాలంలో నా అనుభవాల్లోంచి రాసుకున్న కవిత ఇక్కడ నల్ల చామంతి అనే పుస్తకంలో రికార్డ్ అయింది. ఇది మరి పది మందికి పరిచయం చేస్తే బాగుంటుంది కదా అని మరోసారి ఈ కవితను చదివి మీకోసం వినిపిస్తున్నాను. మరి నచ్చిందనుకుంటాను. బహుశా ఉపాధ్యాయులందరికీ, ఇవాళ ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ కాదు, అసలు నిజానికి గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు కూడా ఈ ఈ కవిత నచ్చుతుంది. ఎందుకంటే ఇది ఉపాధ్యాయుడి జీవితం కనుక. మరి మీకు కూడా నచ్చిందనుకుంటాను. మన మిత్రులారా, ఈ కవితను విరివిగా మీ మీ గ్రూపులన్నింటిలో దయచేసి షేర్ చేయండి. ఇట్లాంటి మంచి కవిత పది మందిలోకి వెళ్ళాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే ఇది ఒట్టి కవిత కాదు, ఇది జీవితం. Love you all once again. Me Chittaluri.